నమస్తే, Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయంతో ముందుకు వచ్చాను. అదేంటంటే onion Peel అంటే ఉల్లిపాయ పొట్టును మనం వేస్ట్ చేస్తుంటాము. దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే చాలా ఆశ్చర్యపోతాం అన్నమాట. అవేంటంటే చూడండి, మొక్కల కోసం యూజ్ చేస్తారు తెలుసు కదా, కొంతమందికి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నా. ఉల్లిపాయ తొక్కల సహాయంతో మొక్కలకు ఎరువులాగా ఉపయోగపడే స్ప్రే తయారు చేసుకోవచ్చు. ఉల్లి తొక్కలతో తయారు చేసిన ఈ స్ప్రేలో మొక్ మొక్కలకు ఎదుగుదలకి వస్తుందన్నమాట, బాగా ఎదుగుతుంది. తయారు చేయడానికి ముందరగా తొక్కలను నీటిలో మరిగించి తర్వాత కొద్దిగా ఉడికించిన ఉల్లిపాయ తొక్కలను మాత్రమే మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేయాలి. చిక్కటి ముద్ద రెడీ అయిన తర్వాత ఆ పేస్ట్ను స్ప్రే బాటిల్లో వేసి దానికి తగిన నీళ్లు పోసుకుని పలచగా మారుతుంది కదా నీళ్లు పోసుకుంటే, అప్పుడు ఆ ద్రావణాన్ని స్ప్రే చేస్తుంటే బాగుంటుంది. అలాగే ఇంటికి ఫ్లోరింగ్ వాటికి కూడా యూజ్ చేయొచ్చు. అంటే ఎలా అంటే ఉల్లిపాయ తొక్కల సహాయంతో ఆల్ ఇన్ వన్ క్లీనింగ్ లిక్విడ్గా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగంటే గాజు వస్తువుల్ని, మెటల్ వస్తువులను కూడా సులభంగా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలంటే మామూలుగా మనకు ఉల్లి తొక్కలను వేస్ట్ చేసుకోకుండా ఉల్లిపాయ తొక్కల్ని నీటిలో మరిగించి వాటిని గ్రైండర్లో గ్రైండ్ చేసి, అంటే మిక్సీలో మెత్తడి పేస్ట్ లాగా తయారు చేసుకొని ఆ ముద్దలో కొద్దిగా డిటర్జెంట్ పౌడర్ కానీ ఇంకేదైనా వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని లిక్విడ్ తయారు చేసుకుంటారు. అది రెడీ అయిపోయినట్టే. ఆ బ్రష్ సహాయంతో కానీ ఇల్లు కూడా తుడుచుకోవచ్చు అనమాట. వాటితోటి ఆ నీళ్ళల్లో వేసుకొని మెరుస్తాయి, ఒంట్లో అయితే ఇంకా మెరుస్తాయి గాజు వస్తువులు అవి. ఇదే కాకుండా ముఖ సౌందర్యానికి కూడా వాడుకోవచ్చు అనమాట. ఎలాగంటే ఉల్లిపాయ తొక్కల్లో ఏ ఈ సి అనే విటమిన్లు ఉంటాయట. వాటితో అనేక చర్మ సంబంధిత సమస్యలు కూడా పోతాయట. ముఖ్యంగా ముఖంపై మరకలు అంటే మచ్చలు పోవాలంటే ఈ తొక్కలను రెండు గంటల పాటు నానబెట్టి వాటిని తీసి కొద్దిగా మరిగించి గ్రైండ్ చేసి చిటికెడు పసుపు కొద్దిగా శనగపిండి కలిపి పేస్ట్ లాగా చేసుకొని వారానికి రెండు సార్లు మాస్క్ లాగా ముఖానికి వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల దాకా అలాగే ఉంచి శుభ్రమైన నీటితో కడుక్కుంటే క్రమేపీ మచ్చలు పోయి చాలా షైన్ అవుతుంది అనమాట. అలాగే జుట్టు రాలే సమస్యలు కూడా టీవీలో చూపిస్తున్నారు కదా, అది మనం కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ఉల్లి తొక్కల సహాయంతో తగ్గించుకోవచ్చు. చుండ్రు సమస్య ఉంటే ఉల్లిపాయ తొక్కలు నీటిలో మరిగించి తర్వాత వడకట్టి నీరు చల్లారిన తర్వాత ఆ నీటిని మా తలకి మసాజ్ చేసుకుంటూ జుట్టును కడగాలి. ఇది చుండ్రును తగ్గిస్తుంది క్రమేపీ చేస్తూ ఉంటే. జుట్టు ఎక్కువగా రాలుతూ ఉంటే ఉల్లిపాయ తొక్కలను గ్రైండర్లో వేసి పౌడర్ చేసుకొని తర్వాత రెండు రెండు టీ స్పూన్ల పొడి, రెండు టేబుల్ చెంచాల అలోవెరా జెల్ కలిపి తయారు చేసిన ఆ పేస్ట్ని మాస్క్ లాగా జుట్టుకు అప్లై చేసుకుంటే అరగంట తర్వాత మనం షాంపూతో తల స్నానం చేస్తే ఈ హెయిర్ ఫాల్ కానీ అన్నీ పోతాయి అన్నమాట.